mlc shambhipur raju నివాసంలో ఘనంగా వినాయక నిమజ్జనం. నిమజ్జనంలో పాల్గొన్న మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు వివేకానంద, కృష్ణారావు. కార్పోరేటర్లతో కలిసి నృత్యం చేసిన shambhipur raju, కాలు కలిపిన కార్పోరేటర్లు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ శంభీపూర్లో మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు mlc shambhipur raju కార్యాలయంలో ఏర్పాటు చేసిన మట్టి గణపతిని ఆదివారం మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద్, మాధవరం కృష్ణారావు, బండారి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ఎర్రోళ్ల శ్రీనివాస్, నందికంటి శ్రీధర్ తదితరులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమానికి హాజరైన ప్రజాప్రతినిధులకు shambhipur raju శాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ దేవదేవుడు మహాగణపతి ప్రజలందరూ చల్లగా ఆయురారోగ్యాలతో ఉండేలా ఆశీర్వదించాలని కోరుకున్నారు. అనంతరం వినాయకుడి నిమజ్జనం కార్యక్రమంలో కార్పొరేటర్లు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులతో కలిసి shambhipur raju నృత్యం చేయగా కార్పొరేటర్లు మంత్రి సత్యనారాయణ, జగన్, మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి తదితరులు తమ నాయకునితో కలిసి తీన్మార్ డాన్స్ వేయడం అందరినీ ఎంతగానో అలరించింది. ఇంకా ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ చైర్మన్లు, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.